ఎరా రాస్కెల్, పట్ట పగలు పట్ట పగలు నిద్రపోతావా? పైగా గురక పెడతావా? ఈ గురకే ఈ గురకెరా కొంపకి దరిద్రం, నీ దరిద్రమే నన్ను చుట్టుకుంది. ఏమే ఏంటే నవ్వుతున్నావు? నీకు కూడా ఏళాకోళం అయిపోయిందన్న బతుకు.
అయ్యో అయ్యో, అదేమిట్రా బొమ్మను పట్టు కొట్టేస్తున్నా?
ఏం చేయమంటావు? ఆ శాంతిని కొట్టలేక బొమ్మను కొడుతున్నాను. దాన్ని అసలు నవిలి మింగేయాలనిపిస్తోంది.
వద్దులే, వంట అయిపోయింది, అన్నమే తిందువు గాని. అసలు ఏమైందిరా?
భావనన్న గౌరవం కూడా లేకుండా నా సీటు మార్చేసి నన్ను మామూలు గుమాస్తాన్ చేసింది. ఎవడో కోన్ కిస్క గొట్టంగాన్ని తీసుకొచ్చి మేనేజర్ని చేసింది. చచ్చా!
ఓసి దీని తలపండు పగలా, అంత పని చేసిందిరా? అసలు నేను ఇల్లొదులు వెళ్ళిపోయి మీ నాన్నగారిని పెళ్లి చేసుకున్నానని అన్నయ్య మండిపడిపోయి నాతో 10 ఏళ్లు మాట్లాడలేదు. వారు పోయాక అన్నయ్య కాళ్ళు గడ్డాలు పట్టుకొని నీకు ఈ ఉద్యోగం వేయించాను. 4 రోజుల్లో శాంతికి నీకు ముడిపెడితే ఆ ఆస్తి యావత్తు మనకు దక్కుతుందనుకుంటే ఈ కుర్రకుంక ఇలా అడ్డం తిరుగుతుందా? చూస్తా చూస్తా.
ఏంటే చూసేది? ఏం నువ్వు చూసేది? దాని తలలో పేలు చూడాలి నువ్వు. నీ వల్ల ఏం కాదు గానీ నేనే ఆ గోపిగాడి మీద పడి లేపేస్తాను. ఏ గేట్ తెరా.
గేట్ పాస్ లేవు.
ఎరా కొత్తగా పాసులు అడుగుతున్నావు, బతికి బట్టకట్టాలని లేదా? తెరా.
అది నేను నిన్నడగాల్సిన మాట బ్రదర్.
నువ్వా? అయితే ఇక్కడ నాకు అడ్డుపడుతున్నావు అన్నమాట.
అక్రమం అన్యాయం చేసేవాడికి అడుగడుగునా అడ్డు పడుతూనే ఉంటాను.
అడ్డుపడే వాళ్ళని అణిచేయటం తుంచేయటం నాకు అలవాటు. రే
అమ్మో, అయ్యో,
చిచి చిచి చిచి, సరెండర్ అయిపోయారు వెధవలు. ఇంకా లాభం లేదు, మన దారి మనం చూసుకోవాల్సిందే.
కాళ్ళెవరిది?
లే. ఎక్కడికెడతారు సార్? తమరిని కాస్త మర్యాద చేయాలి. రండి.
లైట్ గానా స్ట్రాంగ్ గానా?
డబల్ స్ట్రాంగ్గా. పద.
ఇంక నువ్వేం చెప్పినా నేను విన్ను. I can tolerate anything, not cheating.
Shanti Shanti, ఇక మీదట బుద్ధిగా నడుచుకుంటానని ప్రమాణం చేస్తున్నాను. ఇంకొక అవకాశం.
I can't believe. ఇన్నాళ్ళు నీ నక్క వినయాన్ని, మంచి తరపు నటనని చూసి మోసపోయాను. ఇంకోసారి ఆ తప్పు చేయలేను. You are dismissed. You can go now.
Shanti, నేను నీ బావని, ఆ సంగతి మర్చిపోకు.
బావు కాబట్టే పోలీస్ స్టేషన్కి కాకుండా ఇంటికి పంపిస్తున్నాను. ఇక నువ్వు వెళ్ళొచ్చు.
ఓకే ఓకే, చేపని గెంటేసి తిమింగలాన్ని నమ్ముతున్నావు. ఏదో ఒక రోజు దెబ్బ తినక మానవు. ఇదేమిటి, నువ్వెప్పుడొచ్చావే ఇక్కడికి?
ఆ పొగరు చూసారా గోపి గారు? ఆ జాతి బుద్ధే అంత, ఆ మగజాతి లక్షణమే అంత.
ఎవరో ఒకరు తప్పు చేశారని మగజాతిని అంతటినీ దూషించడం, ద్వేషించడం సబబు కాదు శాంతి గారు.
ఇతనొక్కడే కాదు, అవకాశం వస్తే ప్రతి మగవాడు ఆడదాన్ని మోసం చేయాలని ప్రయత్నించేవాడే. I can prove that.
You can't. మంచి చెడ్డ అనేవి ఆడా మగ భేదానికి సంబంధించినవి కావు. మంచివాళ్ళు చెడ్డవాళ్ళు రెండు జాతుల్లోనూ ఉంటారు. ప్రతి ఆడది దేవత కానట్టే ప్రతి మగవాడు రాక్షసుడు కాడు.
Sir post.
కుమారి లక్ష్మికి.
ఏ అది నా ఉత్తరం ఇటువు.
నీదేలేమ్మా, ఒకసారి చదివిస్తానుండు.
పరే ఉత్తరాలు చదవకూడదు గీత.
నేనేం పరాయి ఉత్తరాలు చదవటం లేదు, మా అక్కకు వచ్చిన ఉత్తరం చదువుతున్నాను. అది మా బావ నుంచి వచ్చింది గనక.
ఏయ్ బావేమిటే నీ మొహం?
నా మొహం కాదక్క, బావకు నచ్చింది నీ మొహం. మీరు రహస్యంగా మాట్లాడుకోవడాలు, ట్యాక్సీలో వెళ్ళేటప్పుడు చేయిగిల్లుకోవడాలు అన్నీ నాకు తెలుసు.
అల్లరి పిల్ల, ఇటువు. గీత
లక్ష్మి డియర్, క్షేమంగా ఊరు చేరాను, భద్రంగా ఉద్యోగంలోనూ చేరాను. నా నుంచి నువ్వు ఎన్ని వందల మైళ్ళ దూరంలో ఉన్నా నీ నుంచి నేను అడుగు దూరంలో మాత్రమే ఉన్నాను.
ప్లీజ్, నీకు దండం పెడతాను, ఇవ్వు గీత.
తప్పు, అక్క చెల్లెలకు దండం పెడితే ఆయుక్షీణం. వీలైనంత త్వరలో మీ ఊరు వస్తాను. చెప్పానుగా, అతిథిగా కాదు, కాబోయే అల్లుడిగా. రేపు ఈ పాటికి నీ నుంచి జవాబు రాకపోతే ఇక్కడ పోస్ట్ మ్యాన్ని మర్డర్ చేసినా చేయగలను. అందరినీ అడిగినట్లు చెప్పు. ఉంటాను, నీ గోపి. అక్క, మర్డర్ సేవ జరగకుండా వెంటనే ఉత్తరం రాసాయి. ఇందా.
గీత, ఏదో ఉత్తరం వచ్చినట్టుంది.
అక్కకి నాన్నా?
ఎవరు రాశారమ్మా?
అదా, అక్క ఫ్రెండ్ రాసింది నాన్న, గోపిక అని చాలా చాలా క్లోజ్ ఫ్రెండ్లే.
ఓహో సరే.
కబురు చేశారట.
అవును, ప్రతి మగవాడు మోసగాడే నేనంటే కాదన్నారు. ఇంకో ఉదాహరణ మీకు కళ్ళారా చూపిద్దామని కబురు పెట్టాను. ఆ అమాయకురాల్ని చూడండి. పెళ్ళయి 6 నెలలు తిరక్కముందే, సుఖంగా బ్రతకమని పెద్దలు జల్లిన అక్షింతలు తలమించి జారిపోకముందే ఈమె భర్త ఈమెను వదిలేసి ఇంకో వగలాడిని చేరదీశాడు. ఆస్తి కోసమే పెళ్లి చేసుకున్న ఆ రాక్షసుడు లలితను అష్ట కష్టాల పాలు చేసి ఆస్తి నగలు కాజేసి బయటికి గెంటాడు. మగవాడి రాక్షసత్వానికి ఇంతకంటే నిదర్శనం ఇంకేం కావాలి?
పొరపడుతున్నారు శాంతి గారు. ఈమె భర్త చేసింది క్షమించరాని తప్పి ఒప్పుకుంటాను. కానీ భర్తకి మనశ్శాంతి దూరం చేసి కాపురంలో నరకాన్ని సృష్టించిన ఎందరో ఆడవాళ్ళు తెలుసు నాకు. నాశనం అయిపోయిన ప్రతి మగవాడి వెనుక ఓ ఆడది నవ్వుతూ నిలబడి ఉంటుంది. ఇది జగమెరిగిన సత్యం. అందుకే మళ్ళీ చెప్తున్నాను, మంచి చెడు అనేవి ఓ జాతికో ఓ వర్గానికో సంబంధించినవి కావు. ఎనీహో, ఈమెకు జరిగింది తీరని అన్యాయమే. నా శాయశక్తులా ప్రయత్నించి ఈవిడ కాపురం చక్కబడేటట్టు చేస్తాను. అతను ఎక్కడుంటాడమ్మా?
Rosie
రాజా, మా పక్కింటమ్మాయి నిన్న నువ్వు డైమండ్ నెక్లెస్ కొనుక్కుంది.
is it?
నాకెంత చిన్నతనం అనిపించిందో తెలుసా? వెంటనే నువ్వు నాకోటి కొనాల్సిందే, తప్పదు.
ఒకటేమి టియర్, 10 కొంటాను. మెడకే కాదు, తలకి మోకాలికి కూడా వేలాడేస్తాను. ఓకే
ఓకే,
ప్రస్తుతానికి ఈ డబ్బుంచు.
టైం అయింది.
పాటకి నీకు, ఆటకి నాకు. రెడీగా?
Hello Seshu,
Hello friends, how are you?
Hello, come on, come on, we are waiting.
Is it?
Hello, నాకు కూడా వేయండి.
Okay okay.
okay okay.
Count. Sorry brother, నా దగ్గర డబ్బు అయిపోయింది.
No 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 no, ఆటకి అప్పుకి అసలు కుదరదు. అందులో పేకాడ దగ్గర పిల్లాడి దగ్గర నేను మహాచండ శాస్త్రం.
I see.
You must give this. Yes.
Murthy, 5,000 ఎవరా రేపిస్తా.
నోట్లు కట్టకి తాడు కట్టి తెచ్చుకుంటే నోట్లు అయిపోయి తాడు మిగిలింది. నేనే ఇవ్వగలను రా బాబు.
మీ గొడవ నాకు అనవసరం. నా బాకీ ఇస్తావా లేదా?
రాస్కెల్, ఇన్నాళ్ళు నీ జల్సాలకు నన్ను ఒక పావులాగా వాడుకుని ఇవాళ అవసరానికి డబ్బు అడితే లేదంటావా? ఇడియట్.
ఏ, మీ గొడవ నాకు అనవసరం. నమ్మక పెట్టు. I want money. Come on remote ఆ watch. Come on remote. I said you I want give money.
Sit down, sit down man. నీకు డబ్బు కావాలంతేగా? రోజీ, వీళ్ళని చంపేస్తున్నారు రోజీ. డబ్బు ఇవ్వకపోతే పరువు తీసేట్టున్నారు. నేను నీకు ఇచ్చిన డబ్బు ఇవ్వు, మళ్ళా నీకు తిరిగిస్తాను, ప్లీజ్.
అది ఇంకెక్కడుంది? ఎప్పుడో ఖర్చు అయిపోయింది. డబ్బు పుచ్చుకోవడం తప్ప ఇచ్చుకోవడం నాకు తెలియని మాట.
రోజీ,
శభాష్ రోజీ, నువ్వు నాకు చాలా బాగా నచ్చావు.
నిజంగానా? మీ చల్లని చూపు నా మీద పడిందా? నిజంగా నేను అదృష్టవంతురాలండి. ఇక నుండి క్లబ్బులు ఇవన్నీ మానేసి సంసారపక్షంగా మీతోనే ఉండిపోవాలనుకుంటున్నాను.
ఆ మాట అనే అర్హత నీకు లేదు. ఇలా ఎంతమంది జీవితాల్ని నాశనం చేద్దాం అనుకుంటున్నావు? చూసావా శేషు, నీ దగ్గర డబ్బున్నంతకాలం నీ మీద ప్రేమ ఒలకబోసింది. నీ చేతులు కాలాయని తెలియగానే నా వెంటబడింది. అందుకే సానిదానికి ఇచ్చిన డబ్బు గోడ కొట్టిన సున్నం తిరిగి రావంటారు.
ఈ వగలాన్ని ఆ నయవంచకుల్ని నమ్మి నిన్నే నమ్మి వచ్చిన ఇల్లాలకి అన్యాయం చేశావు. అమాయకురాలైన భార్య కంట కన్నీరు చిందించేలా ప్రవర్తించే ఏ భర్త బాగుపడ్డు మిస్టర్.
I'm sorry sir, తప్పు చేశాను, ఘోరమైన తప్పే చేశాను. నన్ను క్షమించండి.
నిన్ను క్షమించవలసిన మనిషి నీ కోసం కళ్ళల్లో ప్రాణాలు పెట్టుకుని ఎదురు చూస్తుంది. వీళ్ళ బాకీలన్నీ నేను తీరుస్తాను. పద.